పెళ్ళి ఇప్పుడే వద్దంటే ఎలాగే? ఇటు చూడు, నీ సాఫ్ట్వేర్ జాబు శాలరీ గురించి అప్డేట్ చేశానో లేదో, నాలుగైదు సంబంధాలు సెట్ అయ్యేట్టు కనపడుతున్నాయి. ఒకసారి రా చూడు.
మా 12:30 అయింది.
సరే పంపిస్తున్నాను చూడు ఒకసారి.
మళ్ళీ ఎక్స్టెండ్ ఏం అవ్వదు కదా?
మోస్ట్లీ 4 రోజులే, వెళ్ళాక తెలుస్తుంది. నేను phone చేస్తా.
Bye, miss you.
ఈ విషయం బయట పెట్టుకుంటావా? పోయేది నీ పరువు. ఏం చేస్తావురా? అసలు ఇలా ఎలా చేయాలనిపించిందిరా నీకు? పోరా, దిక్కున్న చోట చెప్పు. తోసేయరా. ఎంత నమ్మాను రా, ఎంత నమ్మాను రా.
సర్దుకొచ్చాను పిత్త నా కొడుకుని. నీ అమ్మ.
కట్టు తీయించేద్దామా? Good boy.
నేను తీసుకెళ్తాను కదా.
ఏం భాస్కర్, సెటిల్ అయిపోయినావా?
నీ అమ్మ పెద్ద ఆభరణాలు ఇచ్చి పంపించింది చెలికత్తలాగా.
ఏం కాలేదా ఏంది?
పొడుస్తా గొంతులో. అనవసరంగా నమ్మాను నిన్ను.
నువ్వు కిరీటం ఇట్లా పెట్టుకుంటివా, ఇట్లా పెట్టుకుంటివా?
ఇట్లా మధ్యలో పెట్టుకుంటుంది. అడ్డంగా దొరికిపోయా. ఇంతకు ముందు గొడవ పడుతున్నా ఏదోలా మాట్లాడింది నా పెళ్ళం. ఇప్పుడు నీ కిరీటం దెబ్బకి అది కూడా మాట మాని దొబ్బింది. ఏదో మొహం.
ఆ పెండ్లాము విడిచిపెట్టిపోతా అంటివి కదా, చెప్పు.
హాయ్.
ఏంటి బర్త్డేనా?
కాదు, ఇవాళ నా లాస్ట్ డే.
లాస్ట్ ఇయర్ ఎప్పుడు రిజైన్ చేసావు?
మొన్న పెళ్ళి ఫిక్స్ అయిందని చెప్పాను కదా, ఆ రోజే.
ఓ,
వాళ్ళకి నేను సేల్స్ గర్ల్గా చేయడం ఇష్టం లేదు, అందుకే.
అదేంటి?
వాళ్ళకేదో ప్రెస్టేజ్ ఫీలింగ్, ఇంకా నేనేం చెప్పను. అయినా రేపు నువ్వు మాత్రం ఇలానే ఉండి చేసుకుంటావా ఏంటి? మీ భాస్కర్ ఒప్పుకుంటాడా? మనల్ని మనలా ఒప్పుకునేవాడు ఎక్కడుంటాడే? ఉన్నా మన కంటపడతాడా? సరే, నేను మళ్ళీ కలుస్తా, బాయ్.
మనం సంజు సంజు అనుకున్నాం కానీ విద్య ఎంత మంచిది నా పెళ్ళం. ఇదే కాదు, అసలు ఊళ్ళో ఉన్న పెళ్ళాలందరూ మంచోళ్లే. అసలు ఆడోళ్ళంటేనే మంచోళ్ళు అంజు. ఎన్ని పనులు చేస్తారు, ఎన్ని బాధ్యతలు తీసుకుంటారు. మా మామాంగాలకి ఎప్పుడు అర్థమవుతుందో కానీ.
Good morning. Morning.
Hello doctor.
Hey, ఆయన రాలేదా? సాఫ్ట్వేర్ కదా. మరీ ఎలా ఇన్సల్ట్ చేస్తే ఎలా అండి?
నేనేం చేశానండి?
మీరు కాదులేండి, మీ ఆయన. ఓ సారీరా, బాధ అనిపిస్తుంది కదండి. ఇక్కడ నొప్పిందారా? ఇక్కడ ఇక్కడ.
లేదు.
మీరేం చేస్తుంటారండి?
Lawyer student.
ఓ, చదువుకుంటున్నారా మీరు? ఏంటా ఇల్లు కొనమంటే ఇంత కంగారు పడ్డారనుకున్నాను. బాధ్యతలు ఎక్కువే. మిమ్మల్ని చదివించాలి, పిల్లల్ని చదివించాలి, ఉండే ఇల్లు చూసుకోవాలి. సాఫ్ట్వేర్ జాబ్ కాబట్టి నెట్టుకొస్తున్నారు, కానీ లేదా బ్యాంక్ కనివేయాల్సిందే. మిడ్ రేంజ్లో కూడా 2-3 ఇల్లు ఉన్నాయి. ఒకసారి మీరు మీ ఆయనతో మాట్లాడిస్తారా? మంచివే చూద్దాం.
పద.
ఎక్కడికి
సార్ దగ్గరికి.
సారా?
Sir candidate.
హే రాజు దొంగ దాదా, <laughs> భలే ఉందా నీ పేరు. కూర్చో. నిన్ను చూసినప్పటి నుంచి మావాడు తినేసారు క్యాండిడేటు తినేసారు క్యాండిడేటు అంటూనే ఉన్నాడు. అది సరే గాని నీకు దొంగ పోలీస్ ఆట తెలుసా?
తెలియకుండా ఎందుకుంటా సార్, మనోడు చిన్నప్పటి నుంచి ఆ ఆట ఎక్కువగా ఆడేసి ఉంటాడు.
<laughs> ఆడే ఉంటాడు. కానీ ఇది పెద్దోళ్ళు ఆడే ఆట. ఈ ఆటని దొంగలు పోలీసులు కలిసి ఆడుతూ ఉంటారు. దొంగ చేసే ప్రతి దొంగతనంలో 20% కట్, 20% దొంగకి, జస్ట్ 80% మాకు పోలీసులు. ఎన్నాళ్ళు నాలంటోడికే దొరకలేదంటే చాలా స్మార్టే నువ్వు. <laughs> ఏంటారాయణ ఆ డ్రెస్సు, దాంతో విన్యాసాలు, పైగా నీ వైఫ్ ఒక లాయరు.
సార్ నమస్తే సార్.
ఏమో అలెక్స్,
దొంగ, పోలీసు, లాయరు, what a కాంబోయా.
ఇదిగో అన్న.
ఆ సైకిల్ అలా తిరుగుతూనే ఉంటుంది, అరెస్టులు ఉండవు, డబ్బులు మాత్రం రొటేట్ అవుతూనే ఉంటాయి.
నువ్వు కంటిన్యూ చేయమ్మా, చెప్తాను.
అంటే దొంగతనాలు మానేశాను సార్.
నీకు ఒక సర్ప్రైజింగ్ విషయం చెప్పనా? శివరాత్రి రోజు ఆ డాక్టర్ గారింట్లో స్పీకరు, వాచ్, కొంత క్యాష్ సరిగ్గా మిట్ట మధ్యాహ్నం 3:45 శ్రీరామ్ నగర్ కాలనీలో ఆ ల్యాప్టాప్.
ఇంకా 4-5 ఉన్నాయి సార్.
ఇంకా 4-5 ఉన్నాయి. స్టడీ చేశానమ్మా. అందుకే నీ హస్తలాఘవానికి మెచ్చే ఆ మిగతా కుర్రాళ్ళకిచ్చే 20 కాకుండా నీకు 30 ఇస్తున్నాను.
సార్ సార్ నిజంగానే మానేశాను సార్.
ఇంకోటి పెట్టమంటున్నాడు సార్.
రాజు గెటప్ వేసుకుని చేస్తే 40.
కాదు సార్, అవన్నీ చేయట్లేదు సార్.
పోలీసోడే చెప్తున్నాడు నీకు అరెస్ట్ చేయము మొర్రో అని. అర్థం కావట్లేదా నీకు? నారాయణ, చాకెటు.
సార్.
నారాయణ, డబ్బులు అందరికీ అవసరమే కదా, పైగా ఆఫర్ ఎంత టెంప్టింగ్గా ఉంది. అది కూడా చేయకపోతే ఆ రాజు దొంగ వృత్తికే అవమానం.
ఏమా చేయొచ్చు కదా.
ఆలోచించుకుని చెప్పమ్మా, హడావిడేం లేదు. ఎలాగూ సంతకం పెడతానికి రోజు స్టేషన్కి వస్తాడుగా.
ఏమా నా మాటిని ఆ డ్రెస్ వేసుకుని చేసే.
ఇంకా చెయ్యొద్దు. నువ్వు మా గురించి, ఇంటి గురించి ఫీజులు అవి ఇవి కట్టాలని దొంగతనాలు చేయక్కర్లేదు. అవసరమైతే ఇద్దరం కలిసి చూసుకుందాం.
ఏంటి మాధవ్ ఏమన్నా అన్నాడా?
నమస్తే సార్.
ఇక్కడికి వచ్చి గోల గోల చేశాడు. రే వాళ్ళ కూడా ఇవ్వాలి. ఇంకొంచెం అరెస్ట్ చేసి లోపలేసేవాడిని.